భారత జట్టు అద్భుతమైన విజయం సాధించింది. అయితే 5వ టెస్ట్ మ్యాచ్ నరాలు తెగిపోయే ఉత్కంఠభరితమైన మ్యాచ్ అని చెప్పొచ్చు. ఇక అభిమానుల్ని మునివేళ్ల మీద నుంచోబెట్టింది. కానీ ఆఖరిగా బంతి బంతికి కూడా సమీకరణాలు మారిపోతున్న దశలో సిరాజ్ 5 వికెట్లు తీసి ఇక ఊహించని విధంగా భారత్కు గెలుపుని అందించాడు. మ్యాచ్ విన్నింగ్ కనబరిచిన సిరాజ్కు ప్రతి ఒక్కరూ కూడా అభినందనలు వెల్లువ తెలిపారు. అయితే ప్రస్తుతం మన భారత జట్టులో T20 ఫార్మాట్కు కొంతమంది ఆటగాళ్లు, అలాగే కొంతమంది రిటైర్మెంట్ కొన్ని ఫార్మాట్లకి ప్రకటించిన ఆటగాళ్లు, వీళ్ళందరూ కూడా ఈ టెస్ట్ సిరీస్ను యువ ఆటగాళ్లు నడిపించిన ఈ యొక్క అద్భుతమైన ఇంగ్లాండ్ గడ్డపైన ఆడుతున్న మ్యాచెస్ను అద్భుతంగా కొనియాడారు. దానిపైన మన భారత జట్టు మాజీ కెప్టెన్ విరాట్ కోహ్లీ మాట్లాడుతూ ఏమన్నాడంటే, సిరాజ్ ప్రదర్శన చూస్తుంటే అభినందించకుండా ఉండలేకపోతున్నాను. అద్భుతమైన పోరాటంతో సిరాజ్ జట్టుకు చిరస్మరణీయమైన విజయాన్ని అందించాడని కొనియాడాడు. మ్యాచ్ విన్నింగ్ ప్రదర్శన కనబరిచిన సిరాజ్కు అభినందనలు. ఇక టీమిండియా ఎంత గొప్పగా కష్టపడిందో నేను మాటల్లో చెప్పలేకపోతున్నాను. ఇది సమిష్టిగా రాణించిన విషయం. పట్టుదలతో అటు సిరాజ్ కానీ ఇటు ప్రసిద్ధ్ కృష్ణ కానీ అద్భుతమైన పోరాటం కనబరిచారు. మ్యాచ్ గెలవాలనే పట్టుదలతోనే ఈ గెలుపు దక్కింది. జట్టు కోసం తన సర్వస్వాన్ని పణంగా పెట్టిన సిరాజ్కి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. అతని ప్రదర్శన పట్ల హ్యాపీగా ఉన్నానంటూ చెప్పుకొచ్చాడు. ఇక రోహిత్ శర్మ వ్యాఖ్యానిస్తూ, ఇది యువ జట్టు అని ఎవరన్నారు? ఇది మోస్ట్ ఎక్స్పీరియన్స్డ్ జట్టు. వాళ్ళ బౌలింగ్ తీరు, అలాగే శుభ్మన్ గిల్ పెడుతున్న ఫీల్డింగ్ కానీ, అలాగే బ్యాటింగ్ చేసిన విధానం కానీ, గెలవాలి ఆఖరి బంతి వరకు మేము గెలుస్తాం అన్న ఒక కాన్ఫిడెంట్ కానీ ఎక్కడా కూడా నాకు యువ జట్టు అనిపించడం లేదు. దాదాపుగా 20 ఏళ్ల పాటు క్రికెట్ ఆడిన జట్టులాగా అనిపించింది. Anyways, congratulations to team India, you did it అంటూ తనదైన స్టైల్లో చెప్పుకొచ్చాడు. ఇక హార్దిక్ పాండ్యా వ్యాఖ్యానిస్తూ, సిరాజ్ భయ్యా నువ్వు ఎక్కడున్నా కూడా అక్కడ 100% గెలుపు అనేది రప్పిస్తావు. నీ ఆట తీరు చూసి నేను ఫిదా అయిపోయాను. 5 టెస్ట్ మ్యాచ్లో చాలా మంది ఆటగాళ్ళు వాళ్ళ వాళ్ళ గాయాల కారణంగా, అలాగే మిగతా కొన్ని సిచ్యువేషన్స్ కారణంగా మేబీ చిన్నపాటి పాజ్ తీసుకున్నారు. కానీ నువ్వొక అలుపెరగని గుర్రానివి, నువ్వు నీ తర్వాత ఎవరైనా అంటూ సిరాజ్ పైన ప్రశంసల వర్షం కురిపించాడు. ఇక సూర్యకుమార్ యాదవ్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, ఇది ఒక అద్భుతమైన సిరీస్. నిజం చెప్పాలి అంటే అందరూ 2-2 అంటున్నారు, కానీ నాకైతే భారత జట్టు 3-2తో గెలిచిందని అనిపిస్తోంది. ఎందుకనంటే ఇది సమిష్టిగా ఆడిన ఒక అద్భుతమైన సిరీస్. ఇంగ్లాండ్ గడ్డపైన భారత జట్టు ఇంత గొప్పగా రాణించడం మాటల్లో చెప్పేది కాదు. ఇంత గొప్పగా ఆడిన టీమిండియాకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ప్రత్యేకమైన అభినందనలు చెప్పాల్సిందే. అయితే ఆటగాళ్ళందరూ కలిసి గ్రాండ్ గాలాలో పార్టీ చేసుకోవాలి. నాకైతే అందరి ఆటని చూసి ఫిదా అయిపోయాను. సిరాజ్ మాత్రమే కాదు, ఆకాష్ దీప్ ఎంత అద్భుతంగా బ్యాటింగ్ చేశాడో నిజంగా మాటల్లో చెప్పలేం. కంగ్రాట్స్ టీమిండియా అంటూ ఇక ప్రశంసల వర్షం కురిపించారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.